హాయ్, హలో. ఈ టైంలో నా వీడియో వస్తుందంటే అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఆడపిల్లలు అంటే ఎంత కష్టం అంటే వాళ్ళ జీవితం. పుట్టినిల్లు మెట్టినిల్లు అని పేరుకి రెండిళ్ళు, కానీ ఏ ఇంట్లో కూడా శాశ్వతమైన స్థానం అయితే వాళ్ళకు ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మెట్టినింట్లో ప్రాబ్లం వచ్చిందనుకో పుట్టినింట్లో చెప్పుకోలేరు. ఎందుకంటే తల్లిదండ్రులకి బాధ పెట్టడం, లేదంటే ఏదైనా చెప్పి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఆడపిల్లలకి ఎప్పుడూ నచ్చదు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి లైఫ్లో. అమ్మ నాన్న అంటే వాళ్ళకి అంటే సరదాగా ఏవైతే మంచి విషయాలు జరుగుతాయో అత్తవారింట్లో అదొక్కటే చెప్తారు తప్ప ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాత్రం ఎప్పుడూ షేర్ చేసుకోరు. అలాగే పుట్టినింట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే అత్తవారింట్లో అసలు చెప్పరు. ఎందుకంటే చెప్తే చిన్న చూపు చూస్తారేమో అమ్మ నాన్నకి, అన్నయ్యకి, చెల్లికి, అక్కకి అని ఒక ఆలోచన వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అందుకే మ్యాక్సిమం ట్రై చేస్తారు హస్బెండ్ ఇంట్లో లేనప్పుడే వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వినడానికి కానీ, లేదంటే సొల్యూషన్ చెప్పడానికి కానీ. ఇది ఎంత ట్రాజడీ అంటే చాలా కష్టం. ఎంతోమంది అమ్మాయిలు ఉన్నారు పుట్టినింటి విషయాలు గుర్తు తెచ్చుకొని ఏడ్చుకుంటారు, కానీ ఆ కన్నీళ్ళు మెట్టినింటి వాళ్ళకి కనపడకుండా చూస్తారనమాట. అది నిజంగా చాలా కష్టమైన జీవితం మాత్రం ఇది. అర్థం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది బాధ. అందరి లైఫ్ ఇలాగే ఉంటుందంటే ఉండదు, కొంతమంది లైఫ్ మాత్రం ఇలాగే ఉంటుంది. తెల్లవారు లెగిస్తే ఇంట్లో వాళ్ళందరి పనులు సొంతం, మా ఇల్లే కదా, నా పిల్లలే కదా, నా ఫ్యామిలీ కదా అని చేస్తారు. కానీ ఒక టైం వచ్చినప్పటికీ పిల్లలకి అది అర్థం కాదు, హస్బెండ్కి అర్థం కాదు. వాళ్ళు ఇది నీ పని అంటారు, అదే పెద్ద తప్పు. నా పని అంటే ఆడవాళ్ళ పని అని ఎలా అనుకుంటారండి? అది వాళ్ళు ఏమైనా బాండ్ రాసి వచ్చారా చెయ్యాలని? అభిమానంతో చేస్తారు, నా ఇల్లు అనుకుని చేస్తున్నారనే విషయం జెంట్స్కి అర్థం కాదు. అన్నిటికీ మించి చాలా బాధ అయిన విషయం ఏంటి తెలుసా? ఎప్పుడైనా గొడవ అయితే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అంటారు. మీ ఇంటికి వెళ్ళిపో అంటే మరి ఈ ఇల్లు వాళ్ళ ఇల్లు కాదా చెప్పండి? ఒక కరెంట్ బిల్ సేవ్ చేయాలంటే హస్బెండ్ పిల్లలు వెళ్ళిపోతే ఫ్యాన్లు ఆపేస్తారు లేడీస్, అది వాళ్ళకి తెలియదు. టీవీ పెట్టుకుంటే కరెంట్ అయిపోద్దని మొబైల్లో పాటలు వినుకుంటారు, అది తెలియదు. ఉన్నారు ఇలాంటి లేడీస్ 100% ఉన్నారు, నేను చెప్తున్నాను. అందరి జీవితాలు వడ్డించిన విస్తర కాదు. వాళ్ళు చిన్న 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 సేవింగ్స్ చేస్తారు. ఒక చిన్న బ్యూటీ పార్లర్కి వెళ్తే థ్రెడ్డింగ్ చేసుకుంటే చాలు, ఫేషియల్ ఇవన్నీ వద్దురే బాబు, ఎంత డబ్బులు ఎవరు ఖర్చు పెడతారు, ఇంట్లో ఏదో ఫేస్ ప్యాక్ మనమే తయారు చేసి పెట్టుకుందాంలే అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అది కూడా ఒక బడ్జెటే కదా. కానీ కష్టం వచ్చినా కోపం వచ్చినా టక్కున అనేస్తారు చూడు ఈ మాట, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అయితే మీ వాళ్ళతో చెప్పుకో అంటే. ఒకసారి పెళ్ళై బయటకు వచ్చిన అమ్మాయి ఇంకా కొంతమంది, నేను చెప్తున్నది 100% ప్రతిసారి నేను ఎందుకు మెన్షన్ చేస్తాను కొంతమంది కొంతమంది అని అంటే, అందరి జీవితాలు ఒకలాగా ఉండవు. కొంతమంది చాలా బాగుంటాయి, బాగుండాలని కోరుకుంటాను నేనైతే. కొంతమంది జీవితాలు మాత్రం చచ్చిన వరకు కూడా క్వశ్చన్ మార్కే, ఎవరు సొంత వాళ్ళు అనేది పాపం అర్థం కాదు. కొంతమందికి ఇంకా ప్రాబ్లం, సొంత కన్నవారింటి నుండి ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. వాళ్ళ తోడ పుట్టిన వాళ్ళు కానీ కన్న తల్లిదండ్రులు కానీ అర్థం చేసుకోరు. ఏదైనా చెప్తే నీదే తప్పు, నువ్వే అడ్జస్ట్ అంటారు. అసలు ఒక్కసారైనా ఆ అమ్మాయి తరపు నుండి ఆలోచించారు, ఆమె అంత బాధపడి చెప్తుందంటే ఆమె ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అనేది అర్థం కాదు. అల్లుడు చెప్పిన మెత్తటి మాటలన్నీ నమ్మేయటం, వాడు చెప్తున్నదే కరెక్ట్ అనేసి అబ్బాయికి వత్తాసు పలికి అమ్మాయిలకి సపోర్ట్ చేయకుండా ఉండడం వల్ల పాపం అమ్మాయిలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవి నా చుట్టుపక్కల జరుగుతున్న విషయాలన్నమాట. నేను ఏదైనా ఒక విషయాన్ని చాలా అంటే డీప్గా ఆలోచించేస్తాను. ఇది చాలా అంటే ఒకసారి నాకు చాలా ప్రాబ్లం తెస్తుంది. ఎందుకంటే ఎన్నో రాత్రులు నేను పడుకోలేదు కొంతమంది కోసం ఆలోచించి ఇవన్నీ చేసి నాకు నిజంగా అది ఎందుకు భగవంతుడు నాకు అది ఇవ్వకపోయింటే బాగున్ను, ఫ్రీ మైండ్ అయ్యింటే బాగున్ను, కానీ నాకు అది ఇవ్వలేదు. సో నేను పర్సనల్గా అది ఆలోచించారే, ఇది కదా జరిగింది పాపం వీళ్ళకి అర్థం ఎందుకు చేసుకోలేదని నేను ఎక్కువ రోజులు ఫీల్ అయ్యే రోజులు ఉన్నాయన్నమాట. అందుకు ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. మన చుట్టుపక్కల ఎన్ని అంటే ఇవన్నీ నేను మధ్యతరగతి కుటుంబంలో ఉండి ఉన్నాను. సో ఈ జరుగుతున్నవన్నీ కూడా మధ్యతరగతి కుటుంబంలో జరుగుతున్నాయి. నాకు పెద్దింటి వాళ్ళ సంగతి నాకు తెలీదు, దానికోసం నేను మెన్షన్ కూడా చేయాలనుకోవట్లేదు. సో ఇవి ఇన్ని చూసినప్పుడు నాకు అనిపించింది అనమాట నేను చెప్పుకోవాలని. కానీ ఒక్కోసారి ఏంటంటే మనం ఎవరికైతే శత్రువులు అనుకుంటాం చూడండి, వాళ్ళు మిత్రులు అయిపోతారు. మిత్రులు అనుకుంటాం చూడు, వాళ్ళు ఇంటర్నల్గా ఇంత శత్రుత్వం చూపిస్తారు కదా. మన ముందు చక్కగా మాట్లాడి మన దగ్గర గుట్లన్నీ తీసుకొని అది ఊరు వాడ మొత్తం పనిచేస్తారనమాట. అందుకే ఇప్పుడు మనుషులు నమ్మడం మానేశారు అసలు. అన్ని దగ్గరలో అలా ఉన్నారా అంటే లేరు, కానీ మోసం ఎక్కువసార్లు జరిగినప్పుడు మాత్రం మనుషుల మీద నమ్మకం పోద్ది కదా. అందుకు అన్నిటికన్నా నాకు బెటర్ అనిపించిందంటే నా ఫోను, నా మనుషులు.
అంతే. వాళ్ళతో మనసు విప్పి మాట్లాడుకోవాలి. నేనేం చెప్పాలనుకుంటున్నానో అది చెప్పేస్తాను అనిపించింది. అందుకే రాయొచ్చు, ఎక్కడైనా ఒక డైరీలో రాసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ నాకు అంత టైం ఉండట్లేదు. చాలా రోజులైంది చదువు కూడా నేను, అంటే రాత వర్క్ తెలుగు రాయడం అనేది పక్కన పెట్టి చాలా రోజులైంది. అందుకు నేను రాయలేకపోతున్నాను. కానీ లేదంటే నేను అసలు ఇవన్నీ రాయాలని నాకు ఉండేది అసలు. నాలాంటి వాళ్ళు నిజంగా చాలామంది ఉంటారని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకరి చెడు కోరుకోను నేను ఎప్పుడు కూడా. ఎందుకు కోరుకోవాలండి? భగవంతుడు ఎవరి తలరాత వాళ్ళకి రాసి పంపించాడు, మనం కోరుకోవడం ఏంటి విచిత్రంగా. అయినా ఒకరు చెడిపోతే మనకేం వస్తుంది చెప్పు. కాబట్టి నా థాట్ అయితే ఎప్పుడు అలాగే ఉంటుంది. అయితే నేను అలాగ ఆలోచించను, కానీ ఎవరైనా అలాగ ఆలోచించారని నాకు తెలిస్తే మాత్రం నేను చాలా బాధపడతాను అనమాట. సో అమ్మాయిలు అంటే అమ్మాయిల కోసం ఎందుకు ప్రతిసారి నేను మాట్లాడతాను? ఎవ్రీ టైం నేను ఇంకా వాళ్ళ కోసమే మాట్లాడతాను. ఎందుకంటే నేను కొద్దిగా ఒక అమ్మాయిని కాబట్టి, నాకు దానికోసం తెలుసు కాబట్టి. సో ఇలాంటి ఇన్సిడెంట్లు నా పక్కన ఎన్నిసార్లు ఎంతమంది ఇలాగే చెప్పుకున్నారనమాట. నాకు ఇలా కష్టం వచ్చింది, కానీ నేను అమ్మాయిలకు చెప్పుకోలేను, వాళ్ళు ఉన్న భూమిని కూడా అమ్మేసి నాకు మంచి వాళ్ళని ఇచ్చి పెళ్లి చేశారు, మేము వెళ్ళినప్పుడు అట్లీస్ట్ హ్యాపీగా వెళ్తున్నాం అనమాట, వాళ్ళ ముందు హ్యాపీగా కనిపిస్తున్నాం కదా, అది చూసి వాళ్ళు హ్యాపీ అయిపోతున్నారు. ఇప్పుడు నేను ఉన్న ప్రాబ్లం చెప్పాను అనుకోండి, వాళ్ళు అయ్యో ఎంత అన్నీ అమ్మేసి పెళ్లి చేసాం కానీ లాభం లేదు అని ఫీల్ అవుతారు కదా, అందుకే నేను అమ్మ వాళ్ళకి చెప్పట్లేదు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆమె అయితే ఒక కోటీశ్వరుడు అనేసి ఇచ్చి పెళ్లి చేశారు. ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే మ్యారేజ్ అయిన వెంటనే ఒక 2-3 ఏళ్ళలోనే మొత్తం బిజినెస్ అంతా పాడైపోయిందంట. ఒక పాప పుట్టడంతో ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇంక మందు తాగడం మొదలుపెట్టేసి బిజినెస్ చూసుకోవడం తగ్గించేయడం వల్ల బిజినెస్ మొత్తం పాడైపోయిందంట. పాడైపోవడంతో ఆ తప్పు ఈమెదే అని చెప్పి, అంటే పాప పుట్టిన ఇప్పుడు దగ్గర దగ్గర 15 ఏళ్ళు అవుతుందేమో, ఆమెకు అసలు ముట్టుకోలేదంట ఆయన ఆ కోపంతో. ఇలాంటి జీవితాలు విన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి. ఉన్న జీవితము ఒకటే చూడండి, ఇందులో ఆమె తప్పు ఏముంది చెప్పండి. ఆమె నాతో చెప్పుకొని బాధపడినప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను ఇలాంటి విషయాలు. ఇలాంటివి విన్నప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట. ఇలాంటివి అంటే నేను షార్ట్కట్లో చెప్పేశాను, కానీ చాలా ఆమె ఇన్డెప్త్ చిన్న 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 విషయాలు చెప్పినప్పుడు ఆమె ఇప్పటికీ దేవుడు దండం పెట్టుకుంటుంది, నేను వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటున్నాను మా ఆయన మారాలని. అంటే చూడండి, ఇప్పటికీ ఆమె హోప్స్ వదలలేదన్నమాట. అలాంటివన్నీ విన్నప్పుడు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరీక్ష పెడతాడు ఆడవాళ్ళకి అనిపిస్తుంది అనమాట అది. సో ఆడవాళ్ళ కోసం ఎందుకు మాట్లాడుతానంటే నేను అంతగా ఫీల్ అవుతాను, వాళ్ళకి మంచి జరగాలని మంచిగా ఉండాలని కోరుకుంటాను అనమాట. ఎందుకంటే మనది చాలా సున్నితమైన మనస్తత్వం కదా. ఏదైనా సరే ఏ కిచెన్కో మూలకెళ్ళి ఏడ్చుకోవడమో, బాత్రూమ్ మూలకెళ్ళి ఏడ్చుకోవడమని సౌండ్ రాకుండా. సో ఎందుకంటే నా జీవితంలో నేను కూడా అలా చాలా రోజులు చేశాను. సో నాకు అందుకే ఆడపిల్లలన్నా ఆడవాళ్ళు అంటే చాలా అభిమానం. వాళ్ళకి సపోర్టివ్ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మనం మానవులు ఇస్తే ఎంత ఇస్తాం చెప్పండి? కనీసం ఒక మంచి ఫ్రెండ్ దొరికినా చాలు. సో ఇంతకన్నా ఎక్కువ మాట్లాడి మీ బుర్ర తినేయండి. ఈ రోజు కోసం ఇంతే. నచ్చిందని అనుకుంటున్నాను. ఇవన్నీ నేను మనసులో మాట చెప్తున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. తప్పులుంటే మాత్రం క్షమించండి. మీ లైఫ్లో కూడా ఇలాంటివి వినే ఉంటారని నేను అనుకుంటున్నాను. వినకుండా అయితే ఉండరు, చూడకుండా అయితే ఉండరు. Anyway, thank you for watching.